ఎప్పటికైనా సొంతిల్లు కొనుక్కోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. తాము కలలు కనే నివాసం తక్కువ ధరకి, అది కూడా విదేశాల్లో సొంతమైతే ఇంకేముంది, ఎగిరి గంతేస్తారు. అలా సొంతింటి కోసం కలలు కంటున్న ప్రజల కోసం ఫ్రాన్స్ ఓ సూపర్ ఆఫర్ను తీసుకువచ్చింది. ఆ దేశంలోని అంబర్ట్ అనే పట్టణంలో కేవలం 1 యూరో అంటే మన కరెన్సీలో 100 రూపాయలు చెల్లించి ఇల్లు సొంతం చేసుకునే అవకాశాన్ని కల్పించింది. ఫ్రాన్స్లోని ఫుయిడీ డోమ్ ప్రాంతంలోని ప్రశాంతమైన పట్టణం అంబర్ట్లో రోజురోజుకు తగ్గిపోతున్న జనాభాను పునరుద్ధరించేందుకు ఈ వినూత్న ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. మెరుగైన మౌలిక సదుపాయాల కోసం ప్రజలు నగరాల వైపు తరలి వెళ్లడంతో 19వ శతాబ్దం నుంచి ఈ ప్రాంతంలో జనాభా తగ్గుతూ వస్తోందట. ప్రస్తుతం ఈ పట్టణంలో 6,500 మంది నివసిస్తున్నారు. జనాభాను మరింత పెంచడానికి అక్కడి అధికారులు 5 ఏళ్ల ప్రణాళికను రూపొందించారు. ఇందులో భాగంగానే ప్రజలకు 100 రూపాయలకే ఇల్లు కొనుగోలు చేసే బంపర్ ఆఫర్ ఇస్తున్నారు. జనాభా సంఖ్యను పెంచడం, స్థానిక పాఠశాలలు, వ్యాపారాలు వంటి వాటిని అభివృద్ధి చేయటం ఇలాంటి లక్ష్యాలతో ఈ ఆలోచన చేసినట్లు తెలుస్తోంది. ఇళ్ల కొనుగోలుకు కేవలం 100 రూపాయలు మాత్రమే అవుతున్నప్పటికీ శతాబ్దాల నాటి అక్కడి భవనాలను పునరుద్ధరించడానికి దాదాపు 20 నుంచి 50 లక్షలు ఖర్చయ్యే అవకాశం ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఇంటిని కొనుగోలు చేసే సమయంలోనే కొనుగోలుదారులు ఆ ఇంటి పునరుద్ధరణకు కట్టుబడి ఉంటామని తెలియజేస్తూ హామీని ఇవ్వాల్సి ఉంటుంది. ఫ్రాన్స్ ప్రజలతో పాటు విదేశీయులు కూడా అంబర్ట్లో ఇళ్లను కొనుగోలు చేయవచ్చు. భవనాల పునరుద్ధరణకు డబ్బు కావాలంటే అక్కడి ప్రభుత్వం తక్కువ వడ్డీకి రుణాలు, పునరుద్ధరణ గ్రాంట్లు వంటి వాటి రూపంలో ఆర్థిక సహాయం అందిస్తుంది. ఇంటిని కొన్నాక కనీసం 3 ఏళ్ల పాటు అక్కడే నివసించాల్సి ఉంటుంది. ఫ్రెంచ్ భాష తెలిసి ఉండటం తప్పనిసరి కానప్పటికీ అక్కడి స్థానికులు, వ్యాపారులతో కమ్యూనికేట్ చేయగలిగితే బాగుంటుందంటున్నారు అధికారులు.